ఏజ్ని బట్టి వచ్చే విధానం ఒకటి ఉంటుంది, దశని బట్టి వచ్చే విధానం ఒకటి ఉంటుంది.
ఓకే.
అంటే అదృష్టం అనేటువంటిది ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క అదృష్టమే కావాలి మనిషికి.
ఓకే.
ఎలా అంటే చిన్నప్పుడు ఉన్నాడు పిల్లడు, చిన్నప్పుడు రోగం రాకూడదు, రాకపోతేనే అదే అదృష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే చిన్న పిల్లడికి హెల్త్ ఇష్యూ వచ్చింది చెప్పుకోలేడు, వాడు కడుపు నొప్పి వస్తుందా కాలు నొప్పి వస్తుందా తెలియదు.
హ్మ్.
నెలలు సంవత్సరాలు ఉన్న పిల్లవాడు కొంచెం పెద్ద అయితే చెప్తాడు నాకు కడుపు నొప్పి వస్తుందని.
హ్మ్.
ఆ టైంలో వాళ్ళకి రావాల్సిన అదృష్టం ఏ రోగం లేని అదృష్టం ఉండాలి.
ఓకే.
అంటే చంద్రుడు బాగుంటే చిన్నప్పుడు ఎటువంటి అనారోగ్యాలు రావు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
చంద్రుడు బాగున్నాడు అనుకోండి, వాళ్ళకి చిన్నప్పుడు అదృష్టం పెట్టినట్టు.
ఓకే.
సన్ బాగున్నాడు అనుకోండి, సన్ను మార్స్ లాంటివి బాగుంటే యుక్త వయసులో, కౌమార దశలోని యుక్త వయసులో ఎటువంటి ఇబ్బంది రాదు.
హ్మ్. హ్మ్.
కుజుడు బాగున్నాడు, యుక్త వయసులోనే పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. అలాగే బుధుడు బాగున్నా యుక్త వయసులో డిస్టర్బ్ అవ్వదు.
హ్మ్. ఓకే.
ఒక పిల్లవాడికి చదువు డిస్టర్బ్ అవ్వకపోవడమే అదృష్టం.
అదృష్టం.
ఒక చిన్న పిల్లవాడికి రోగం రాకపోవడమే అదృష్టం.
అదృష్టం. హ్మ్.
ముసలైపోయాక ఎటువంటి రోగాలు రాకపోవడం కూడా అదృష్టమే, అంతే కదా.
అవును. హ్మ్.
అలాగే ఒక యుక్త వయసులోకి వచ్చాక ఒక 21-22 ఇయర్స్ దాటిన తర్వాత నుంచి కూడా ఒక మంచి జాబ్ రావడం, లేకపోతే ఒక మంచి బిజినెస్లో సెటిల్ అవ్వడమే అదృష్టం.
అదృష్టం.
ఒక 25 ఏళ్ళు వచ్చిన తర్వాత మంచి భార్య లేదా మంచి భర్త రావడం అదృష్టం. ఇవన్నీ ఎట్లాగా అంటే నీకు ఒక ఏజ్ వచ్చాక మంచి భార్య రావడం ద్వారా అదృష్టం వస్తుందని ఎట్లా చెప్తాము అంటే, వీనస్ బాగున్నాడు అనుకోండి వాళ్ళ జన్మజాతకంలో, పురుషుడి జాతకంలో మంచి భార్య వస్తుంది అదృష్టం.
హ్మ్. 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 హ్మ్.
కుజుడు బాగున్నాడు స్త్రీ జాతకంలో మంచి భర్త వస్తాడమ్మా నీకు ఇదే అదృష్టం.
హ్మ్.
గురువు బాగున్నాడు ఒక 30-35 ఇయర్స్ దాటినప్పటి నుంచి జూపిటర్ కనుక బాగుంటే మంచి పేరు తెచ్చుకుంటాడు లైఫ్లో మనిషి. అంటే ఈ వ్యక్తి మాట మనం నమ్మొచ్చు, మంచివాడు అనేటువంటి పేరు వస్తుంది. సన్ బాగున్నా పేరు వస్తుంది. అలాగే శాటర్న్ కనుక బాగున్నాడంటే ఎండింగ్ టైంలో అంటే ఒక 60+ దాటుతున్న 60 దాటుతున్నప్పటి నుంచి అతనికి బాగుంటుంది.
హ్మ్.
ఇది గ్రహం బాగున్న దాన్ని బట్టి.
ఓకే.
అదేవిధంగా మహాదశ అంటారు. అంటే ఎలా అంటే ఇప్పుడు చదువుకునే వయసులో చదువునిచ్చే గ్రహం ఏదైతే లగ్నం నుంచి 4వ అధిపతి కానీ భాగ్యాధిపతి కానీ పాడవలేదు, 4th house lord బాగున్నాడు, చదువుకునే ఏజ్లో ఆ బాగున్న మహాదశ వచ్చింది, అప్పుడు చదువు ఆటోమేటిక్గా బాగుంటుంది.
హ్మ్.
అది ఎప్పుడో ఏ 60వ ఏటకి వస్తే ఏం చేసుకుంటాం?
హ్మ్. వేస్ట్.
4వ స్థానం బాగుంది కానీ 60వ ఏట వస్తుందంటే 4వ స్థానం బాగున్న మహాదశ ఏం చేసుకుంటాం?
హ్మ్.
అంటే అదృష్టం ఉండి కూడా అది రావాల్సిన ఏజ్లో రాకపోతే కూడా అదృష్టం కింద కాదు.
అవును.
ధనయోగం చిన్నప్పుడు వచ్చింది, ఏం చేసుకుంటాం?
అవును.
1 year 2 years of ఏజ్లో మీకు 10 ఏళ్ళ వరకు ధనయోగం వచ్చింది, ఈ సంవత్సరం నుంచి 10వ సంవత్సరం వరకు ఏం చేసుకుంటారు మీరు?
హ్మ్. హ్మ్. డబ్బులేం చేయగలం? అవును.
మహా అంటే తల్లిదండ్రులకు కలిసి రావచ్చు, కానీ ఈయన ఏం సంపాదించడు.
అవును.
కానీ అదే ధనయోగం మీకు ఒక 20-25 ఏళ్ళ వయసు నుంచి ప్రారంభమైతే ఒక 20 ఏళ్ళు ఉంటే కంటిన్యూస్గా ఆ వ్యక్తి లైఫ్ సెటిల్ అవుతుంది.
అదృష్టం.
అదృష్టం అంటే అదే, మీకు చిన్నప్పుడు ధనయోగం వస్తే అదృష్టం కాదు అది.
అవును,
లేకపోతే ఏ 70 ఏళ్ళకు ధనయోగం వస్తే అదృష్టం కాదు అది.
కాదు, నిజమే.
ధనయోగం ధనం సంపాదించే సమయంలో రావాలి. సంతాన యోగం ఉంది, ఏ చిన్నప్పుడు ముసలయ్యాక వస్తే ఏం చేసుకుంటాం?
అవును
యుక్త వయసులో రావాలి. వివాహ యోగం కావచ్చు, సంతాన యోగం కావచ్చు, ధనయోగం కావచ్చు. అందుకే ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మిడిల్ ఏజ్లో ఉన్నప్పుడు వివాహము, సంతానము, ధనయోగం రావడం గొప్ప అదృష్టం
అవును. యోగం అంటే అదే కదా గురుగారు, మనం వినియోగించుకోవాలి.
అది. అవును, ఎందుకంటే ఎంత ధనం ఉన్నా మీకు వివాహ యోగం రాలేదనుకోండి, మళ్ళీ అదొక లోటుగా మనం భావిస్తూ ఉంటాం.
అవును.
అయితే ఎటువంటి అదృష్టమైనా ఎందుకు పడుతుంది అంటే మనం పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి కర్మ ఆధారంగా వస్తుంది. పాస్ట్ లైఫ్లో ఒక మంచి ఆ జాతకమే కర్మే జాతక రూపంలో వస్తుంది.
అంటే ఇప్పుడు మన జాతకం రీత్యా కర్మ వస్తుంది. ఓకే.
అంటే ఎలా అంటే పూర్వజన్మల్లో మంచి భార్య లేదా భర్త వచ్చినా హింసించాడు అనుకోండి, ఈ జన్మలో మీకు వెతుకుతున్న సంబంధాలు రావు. ఎందుకంటే పాస్ట్ లైఫ్ కర్మ మిమ్మల్ని వెంటాడుతుంది. అది అర్థం చేసుకొని అమ్మవారి పాదాలు పట్టుకొని, అమ్మ నాకు నేనేదో తెలుసో తెలియకో ఈ యొక్క ఇది చేశాను, నన్ను క్షమించు అని లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః అని చేసుకుంటే ఆ మంత్రము ఆ యొక్క పాపాన్ని దగ్ధం చేయడం అనేది జరుగుతుంది. అలాగే కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ వ్యక్తి ధనం సంపాదించలేకపోతున్నాడు. పాస్ట్ లైఫ్లో ధనాన్ని హీనంగా చూడడము, ధనం ఇంకోళ్ళు లాక్కోవడం ఏదో చేసి ఉంటాడు. అందుకని ఈ జన్మలో ధనం సంపాదించ అంటే నువ్వు ఏ మంచి చేస్తే ఆ మంచి, ఏ చెడు చేస్తే ఆ చెడు. ఒక మంచి పని చేసావు, దాని ద్వారా నీకు మంచి జరుగుతుంది, మంచి ఆరోగ్యం ఉంది, మంచి ఒకరికి ఆరోగ్య విషయంలో నువ్వు సహకారపడ్డావు, ఆరోగ్యం వస్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే అదృష్టం అనేది it's depend on your past life. ఒక ఎగ్జామ్ లాగా, అంటే నువ్వు రిజల్ట్ ఎలా వస్తుంది, నువ్వు రాసిన దీనివల్ల రిజల్ట్ వస్తుంది అంతే కదా.
అవును
నువ్వు ఎలా రాసినా నీకేం మార్కులు రావు అక్కడ.
అవును.
అలాగే పాస్ట్ లైఫ్ ఒక ఎగ్జామ్ అనుకుంటే ఈ life is result.
Okay okay.
Okay, అయితే ఇది తెలుసో తెలియకో అజ్ఞానంలోనో మనకు చెప్పేవాళ్ళు లేకో మనం ఏదో తప్పు చేస్తాం, ఆశపడ్డో లేకపోతే కామంతోనో క్రోధంతోనో ఏదో తప్పు చేసేస్తాం. మనం మనుషులం కదా, సహజంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఒక టైంలో రియలైజ్ కూడా అవుతాడు మనిషి. ఒక ఏజ్లో తప్పు చేసినా ఒక ఏజ్ వచ్చాక రియలైజ్ అవుతాడు, అరే నేను అక్కడ ఎందుకు ఈ మిస్టేక్ చేశాను అని. ఆ రియలైజ్ అయిన తర్వాత నువ్వు పడే పశ్చాత్తాప పడుతూ భగవంతుణ్ణి కనుక శరణ కోరితే నువ్వు అనుభవించేటువంటి కర్మ ఖచ్చితంగా తగ్గుతుంది.
Okay.
అయితే ఎప్పుడు కూడా ఒక అదృష్టం పట్టే ముందు మనకు కొన్ని మంచి సంకేతాలు కూడా కనబడతాయి.
Realize పాజిటివ్ వైబ్స్ వస్తుంది.
కనిపిస్తాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక అగ్రిమెంట్ రావాలి, ఒక అగ్రిమెంట్ చేస్తే మన లైఫ్ మారుతుందని మనం ఒక అంచనా వేసుకున్నాం. ఆ అగ్రిమెంట్ చేద్దామని వెళ్ళేటప్పుడు ఏదో ఆటంకాలు జరుగుతున్నాయి అనుకోండి మీకు లైఫ్లో, అంటే వెళ్ళేటప్పుడు బండి స్టార్ట్ అవ్వలేదు, లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత పెన్ను మర్చిపోయి అగ్రిమెంట్ చేద్దాం అనుకుంటే, లేకపోతే పెన్ రాయట్లేదు, లేకపోతే అవతల వాడికి అగ్రిమెంట్ వాళ్ళు చేసుకుందాం వస్తున్నారని ఫోన్ కలిపిన ప్రతిసారి కలవట్లేదు, అంటే ఆ పని చేసే ముందు మీకు ఇటువంటివి జరుగుతున్నాయంటే ఆ అగ్రిమెంట్ వల్ల మీకు ఏదో నష్టం రాబోతుంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే నేను మీకు దీనికి ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. ఒకసారి ఒక అంటే చాలా పెద్ద ఇది ఒక కొన్ని సంవత్సరాల క్రితం జరిగింది. ఒకతను వాళ్ళ అమ్మాయికి ఒక సంబంధం కుదుర్చుకుందాం అనుకున్నాడు. కుదుర్చుకుందాం అనుకుంటే ఆయన బయలుదేరదాం అనుకుంటే కార్ స్టార్ట్ అవ్వలే. తీరా ఏదో క్యాబ్ పట్టుకొని వెళ్తూ ఉంటే క్యాబ్ సడన్గా మధ్యలో క్యాబ్లోంచి పొగలొచ్చి క్యాబ్ ఆగిపోయింది. ఇవన్నీ జరిగాక తీరా అక్కడికి వెళ్ళాడు, ఏదో మాట్లాడుకొని వచ్చాక నాకు చెప్పాడు, సార్ ఇట్లా ఇట్లా అయింది అంటే నేనేమన్నానంటే, ఒకసారి మరి జాతకం చూసుకున్నారు ఆ అబ్బాయిది మీ అమ్మాయిది అంటే, చూపించలేదు సార్, ఏదో ఇంకా వాళ్ళు చూసామన్నారు, మేము పట్టించుకోలేదు. అట్లా కాదు, ఒకసారి చూసుకోండి, ఎందుకంటే ఇలా వెళ్ళేటప్పుడు ఇదేదో జరిగింది అంటే ప్రకృతి అంటే ఏంటంటే ప్రకృతి మనల్ని కాపాడడం కోసం ammavaru ఆ రూపంలో వచ్చి చెప్తూ ఉంటుంది. ఆ రూపంలో వచ్చి మీకు అలా చెప్తుంది అంటే మీరు అది అర్థం చేసుకోవాలి, సంథింగ్ is going wrong అన్నప్పుడు ఏం జరిగిందంటే వాళ్ళే అనుకోకుండా ఏదో కారణం చేత ఈ మ్యాచ్ని వద్దనేసారు. వాళ్ళు వద్దనేసారు.
ఓకే.
తీరా చూస్తే ఆ అబ్బాయికి ఇంకొక వివాహం జరిగింది. వితిన్ కొన్ని స్పామ్ ఆఫ్ మంత్స్లో అతనికి పెద్ద యాక్సిడెంట్ అయింది, చాలా సివియర్ ఇంజురీ జరిగింది.
ఓకే. ఓకే.
అప్పుడు ఈయన రియలైజ్ అయ్యాడు, అరే నేను ఆ రోజు ప్రకృతి ఎందుకు చెప్పింది, ఇప్పుడు వీళ్ళ టైం బాగుంది ammavaru చెప్పింది.
అక్కడ వీళ్ళ టైం బాగుంది, అందుకే ammavaru తప్పింది.
కానీ అంటే వాళ్ళ అబ్బాయి జాతకంలో కూడా సమ్ యాక్సిడెంట్ ప్రోన్ టైం నడుస్తుంటుంది. అది మార్స్ అండ్ రాహు కనెక్టివిటీ ఉండి ఉంటుంది, 4th house 8th house connectivity ఉండి ఉంటుంది, ఆ దశలు నడుస్తుంటాయి.
అవును, అక్కడ ఆయన జాతకం చూస్తే తెలుస్తుంది.
తీరా తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే ఇంకొక మధ్యవర్తి ద్వారా వాళ్ళకి కూడా సంథింగ్ వివాహము అనుకోగానే సంథింగ్ ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది వస్తూ ఉండేదంట. ఆ రోజు బయలుదేరేటప్పుడు కూడా అతను బయలుదేరి యాక్సిడెంట్ అయ్యే టైంలో కూడా సంథింగ్ వాళ్ళకి కొన్ని సిమ్టమ్స్ కనబడ్డాయంట. అట్లా ఏంటంటే మనకు ప్రకృతి చెప్తూ ఉంటుంది ఎప్పుడు కూడా, ఒక మంచి జరిగేది ఉందనుకోండి, ఆ మంచి జరిగేటట్టుగానే మనకి ప్రకృతి అన్నీ సహకరిస్తూ ఉంటుంది. అది మనం దశలను బట్టి గోచారాన్ని బట్టి కూడా మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ గోచారం ఇలా ఉంది, పలానా శాటర్న్కి ఈ యాక్టివ్ అంటే పాజిటివ్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి మీకు పనులన్నీ ముందుకు కదులుతాయి. అలా కాకుండా ఒక గురువుకి ఇంకో గురుబలం పెరిగింది, అప్పుడు మీరు చేసే పనులన్నీ బాగుంటాయని ప్రతిదానికి ఒక గోచారము అంటారు. గోచారంలో ఉండే గ్రహాలు మనం పుట్టినప్పుడు ఉండే గ్రహాలు యాక్టివ్ చేస్తూ ఉంటాయి, డియాక్టివ్ చేస్తూ ఉంటాయి. దాన్ని తెలుసుకుని మనం ముందుకు వెళ్తుంటే కూడా వీటి నుంచి కూడా తప్పించుకోవచ్చు.
అంటే.